రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు, ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు వేజెండ్ల వరకాళీమాతను గూర్చి అనేక శేషపద్య రత్నాలను వెలయించారు. ఆ శేషపద్యాలలో నేటి సమాజానికి కావలసిన అనేక సందేశాత్మకమైన వాక్యాలు ఇమిడి ఉన్నాయి. గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ మహారాజు వారు ఒక శేషపద్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. బ్రాహ్మీ ముహూర్తాన పరశక్తి ఆదేవి పాదముల్ దర్శించు భక్తులెల్లా మంజీరనాదాలు మది నిండుగా విన్న పరమశాంతి తృప్తి భక్తి గల్గు. అమ్మ ముఖము చూడ ఆనందమధికమౌ దేవి దీవెన జన్మ దివ్యమగును. స్త్రీ పురుషులయందు చేతనమొక్కటన్ గ్రహించువారలే ఘనులు ధరణి. కాళీయజ్ఞముల్వనరించి ఘనముగాను దేవి లీలలు మహిమలు దివ్యరీతి దర్శనము చేసి వెలుగొందు దైవసముడా వినుము వేజెండ్ల శ్రీ గురువేదవాక్కు. శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో అమ్మవారి దర్శనం వలన ఎలాంటి శుభాలు కలుగుతాయో తెలియజేస్తున్నారు. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి 2 గడియల ముందు ఉండే సమయం. అంటే మన కాలమానంలో సూర్యోదయానికన్నా 48 నిమిషాల ముందు కాలంలోనే నిద్ర లేవటం అన్ని విధాలా మంచిది. రాత్రి నిద్రానంతరం నిన్నటి రోజున జరిగినవన్నీ, వాటికి సంబంధించిన ఆలోచనలన్నీ నిద్ర లేచిన తరువాత కొంతసేపటి వరకు నిద్రాణ స్థితిలోనే ఉంటాయి. నిద్ర లేచిన తరువాత కాలకృత్యాలు తీర్చుకుని తాపీగా కూర్చొని ఆలోచనలు మొదలుపెట్టిన తరువాత గతంలోని విషయాలు, సమస్యలు అన్నీ మరలా వరుసగా వస్తుంటాయి. అందుచేతనే సూర్యోదయానికంటే ముందే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నాన సంధ్యాదులు ఆచరించి కూర్చుంటే మనసు ఎలాంటి ఆలోచనలు ఉండవు. పైగా దైవం మీద ఏకాగ్రత కుదురుతుంది. అందుచేతనే ఆధ్యాత్మికతలో బ్రాహ్మీ ముహూర్తానికి అంతటి ప్రాధాన్యత, శక్తి ఉన్నాయి. ఆ సమయంలోనే అమ్మవారిని దర్శించి ఆ తల్లి పాదాలను, ఇంకా మనకన్నా తల్లి పాదాలను దర్శించుకునే మానవులకు పరిపూర్ణమైన శాంతి, తృప్తితో జీవించే సుస్థిరమైన భక్తి కలుగుతుంది. అమ్మవారి ముఖారవిందాన్ని, ఆ తల్లి మంజీరాలు ధరించి ఉన్న పాదాలను దర్శించుకోగలిగిన వారికి ఏదో తెలియని అలౌకికమైన అనుభూతి కలుగుతుంది. వారి మనసు ఇంకా ఎటువంటి లౌకిక భావాల వైపు మళ్ళదు. ఒక విధమైన రక్షణ కలిగిన అనుభూతికి లోనవుతారు. ఆ అనుభూతి వారు ధైర్యంగా తలపెట్టిన కార్యాలలో విజయ తీరాలకు తప్పక చేరుస్తుంది. మనసు నిండుగా ఆ తల్లి భావనే ఉంటూ ఏమి జరిగినా ఆ తల్లే చూసుకుంటుంది, నాకేమీ ఇబ్బంది లేదు, ఒకవేళ వచ్చినా ఆ ఇబ్బందులను ఆ తల్లే రూపుమాపుతుంది అనుకుంటూ ముందుకు సాగటం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది విశ్వాసం మాత్రమే కాదు, వాస్తవం కూడా ఇదే. అనుభవంలోకి వచ్చిన వారికి మాత్రమే ఇది విశ్వాసం కాదు, వాస్తవమే అని తెలుస్తుంది. ఆ దేవిని ఒక్కసారి దర్శించినంతనే ఈ విధమైన మానసిక స్థైర్యం కలుగుతుంది. మరి ఆ తల్లిని ఆరాధించటం జీవిత పరమార్థంగా చేసుకుంటే ఎంతటి ఘనమైన శుభకరమైన ఫలితాలు ప్రతిక్షణం లభిస్తూ ఉంటాయో చెప్పనక్కరలేదు. పరదేవత అయిన ఆ తల్లి ఈ లోకాలన్నింటినీ, అందులోని సకల జీవరాశులను కన్నతల్లి. లోకంలోని ప్రతి జీవిపైన ఆ తల్లికి మమకారం ఉంటుంది. ఆ మమకారాన్ని ఇంకా ఎక్కువగా పొందాలి అంటే ఆ తల్లిని శరణుజొచ్చి ఆ తల్లి పాదాలను ఆశ్రయించటమే సరైన మార్గం. ఆ విధంగా ఆశ్రయించిన వారిని ప్రత్యేక శ్రద్ధతో అమ్మవారు గమనిస్తూ ఉంటారు. లోకాలను కన్న తల్లి ఆ పరదేవత అయితే మనలను కన్నది మన తల్లి. అందుచేత మనలను కన్న తల్లి యొక్క పాదాలను కూడా భక్తితో దర్శించినంత మాత్రం చేతనే ఆ తల్లి మనసు ఉప్పొంగి శుభాశీస్సులను ప్రసాదిస్తుంది. కన్న తల్లి దీవెనలో కూడా ఆ జగన్మాత దీవెనలతో సమానమైన శక్తి ఉంటుంది. అందుచేతనే తల్లికి తన పిల్లలు అందరూ సమానంగానే కనిపిస్తారు. ఒకరు ధనవంతులైనా, బలవంతులైనా, బలహీనులైనా, పేదవారైనా వారందరికీ తన ప్రేమ ఆప్యాయతలను సమానంగా పంచుతుంది కన్న తల్లి.
ఈ విషయాలలో కన్న బిడ్డలలో ఎలాంటి వైషమ్యాలు ఉన్నా తల్లిని చేరగానే, ఆమె ముఖంలోని ఆప్యాయత కనిపించగానే అందరూ అన్నీ మరిచిపోయి ఆ తల్లి సామీప్యానికి చేరిపోతారు. ఇదే ఆత్మీయ బంధం. ఆ బంధంలో ఇమిడినప్పుడు అందరిలోనూ ఆనందం, తన్మయత్వం, ప్రశాంతత ఏర్పడతాయి. అదే జీవిత మాధుర్యం అంటే. జీవితంలోని మాధుర్యాన్ని ఆ జగన్మాత శ్రీ వరకాళీమాత అమ్మవారు తనను దర్శించిన వారికి వరంగా ప్రసాదిస్తుంది. మాధుర్యం అంటే వెలిబుచ్చటానికి, వర్ణించటానికి ఎలాంటి పదాలు లభించని ఒక ఉన్నతమైన ఆనంద స్థితి. ఆ తల్లి జగన్మాత దీవెనలు లభిస్తే అలాంటి వారి జన్మ శ్రేష్టమై తీరుతుంది. శ్రేష్టత అంటే ధనం అపరిమితంగా వచ్చి చేరుతుంది అని కాదు. ధన సంపాదన పెరిగితే అది అశాంతికి కారణమవుతుంది. కానీ ఆ జగన్మాత శాంతిని, ప్రశాంతతను మాత్రమే ప్రసాదిస్తుంది. జీవితంలో అత్యున్నత శిఖరాలకు చేరుకునే అదృష్టం కలుగుతుంది. ఎవరికి వారే ఆ విధంగా రూపాంతరం చెందుతూ స్వయం అభివృద్ధి చేసుకునే పదంలో ఆ తల్లి ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణే వారిలో మంచి మార్గాన్ని గుర్తించే తెలివిని, ఆరోగ్యాన్ని లభించేలా చేస్తుంది. లోకంలో సంపూర్ణమైన ఆరోగ్యవంతులు మాత్రమే అదృష్టవంతులు. ఏ బాధ లేని స్థితిలో ప్రశాంతంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తీసుకునే నిర్ణయాలు కూడా ఆరోగ్యవంతమై ఉంటే, అంటే మంచిగా ఉంటే, అలాంటి వారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అందుకు తగిన విధంగా ఆ దేవి సహకరిస్తుంది. మానవులు తెలుసుకోవలసిన ముఖ్య రహస్యం ఏమిటి అంటే, స్త్రీలలో పురుషులలో ఉన్న చైతన్య ప్రాణశక్తి ఒక్కటే. దానికి కులమతాలు కానీ లింగ భేదాలు కానీ ఉండవు. ఉదాహరణకు మనం రోజు గృహాలలో వినియోగించే విద్యుత్ శక్తి గృహంలో ఉండే అన్ని విద్యుత్ ఉపకరణాలకు వినియోగపడుతుంది. అంతేగాని లైటుకు ఒక విధమైన విద్యుత్తు, ఫ్యానుకు, మిక్సీకి, టీవీకి అంటూ ప్రతి ఉపకరణానికి వివిధ రకాలైన విద్యుత్ శక్తులు ఉండవు.
విద్యుత్ శక్తి ఏ ఉపకరణంలో ప్రవేశిస్తే అది పనిచేస్తుంది. ఆ విధంగానే చైతన్య ప్రాణశక్తి అనేది కూడా ఒక్కటే. అది స్త్రీలలో అయినా పురుషులలో అయినా ఒకే విధంగా ఉంటుంది. స్త్రీలు పురుషులు అనే దేహాలు లేదా ఉపకరణాలు పనిచేయటానికి ఉపయోగపడుతుంది, అంతే. అది ఏకైక శక్తి, మూల శక్తి. నీరు పాత్రను బట్టి ఆకారాన్ని మార్చుకున్నట్లుగా జీవులలోని చైతన్య ప్రాణశక్తి కూడా దేహ రూపాన్ని బట్టి ఒదిగిపోతుంది, సర్దుకుంటుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న వారే ఈ భూమిలో గొప్పవారు అంటూ శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. నేను ఎన్నో వేల యజ్ఞాలను చేసి ఎంతోమంది దేవి దేవతల లీలలను మహిమలను సందర్శిస్తూ ప్రకాశిస్తున్నాను అంటూ వినండి, వేజెండ్ల శ్రీ వెంకట కాళీకృష్ణుడనైన నేను, నా వాక్కులే వేదవాక్కులు అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో ప్రభాత సేవలు, అమ్మ కాళీని కూర్చి పూజించే విధానం, భక్తజనుల యొక్క విధి విధానాలను గూర్చి ఈ విధంగా తెలియజేశారు. ప్రాభాత సేవలు పలు ధ్యాన యోగముల్ మనస్సు నిగ్రహమిచ్చు మహితరీతి, అమ్మ కాళి పూజ ఆహ్లాదమిచ్చుచు సద్భక్తవరులకు శాంతి గూర్చు, నిత్య జీవనమును నిర్మలముగజేసి మంచి ఫలితమిచ్చు మాతకాళి, భక్తజనుల విధిన్ బహుమార్పు చేయుచు ఘనమైన బ్రతుకిచ్చు జ్ఞానమూర్తి, అఖిల లోకమ్ములకు తల్లి ఆదిశక్తి, ధరణి భక్తుల కరుణించు ధర్మమూర్తి, మంచివారిని పోషించు మాతృమూర్తి, కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. ఉదయకాలంలో తెల్లవారుజామున వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. పగలంతా ప్రాణుల నుంచి వివిధ రకాలుగా వెలువడిన చెడు వాయువులు అన్నింటినీ చెట్లు పీల్చుకుని తెల్లవారుజాము కల్లా స్వచ్ఛమైన ప్రాణవాయువులను ప్రకృతిలో విడుదల చేస్తాయి. ఆ సమయంలోనే మలయ మారుతం వీస్తుంది.
అప్పుడు నిద్రలేచిన వారికి ఇవన్నీ లభిస్తాయి. అవి అందించే శక్తి వలన మనస్సు వికసిస్తుంది. తత్ఫలితంగా ఏదో తెలియని అలౌకికమైన ఆనందాలు కలుగుతాయి. ఆ ఆనందాలు శాశ్వతంగా నిలిచిపోవాలి అనుకుంటే ఆ సమయంలోనే, అంటే ఉదయకాల సమయంలోనే ఆ తల్లి శ్రీ వరకాళీమాతను పూజించాలి. ఆ సమయంలో అమ్మవారికి చేసే పూజలు, సేవలు, అనేక ధ్యానాలు, యోగాలు మనస్సుకు ప్రశాంతతను, నిగ్రహశక్తిని ప్రసాదిస్తాయి. ఆ సమయంలో లోకం ఇంకా మేల్కొనదు కనుక ఏ విధమైన శబ్దాలు, కాలుష్యాలు ఉండవు. కనుక మనసుకు స్థిరచిత్తం లభిస్తుంది. స్థిరచిత్తంతో చేసే పూజలు త్వరగా ఫలిస్తాయి. మాతృమూర్తి అయిన శ్రీ వరకాళీమాతకు చేసే పూజలు చేసిన భక్త శ్రేష్ఠులకు శ్రీ కాళీమాత ప్రశాంతతను ప్రసాదిస్తుంది. లోకంలో దేన్ని అయినా ఎంత డబ్బు ఖర్చు పెట్టి అయినా కొనుక్కోవచ్చు. కానీ ప్రశాంతత అనేది డబ్బుతో కొనగలిగేది కాదు. సంతోషం, ఆనందం అనే వాటిని ఒకరి దగ్గర నుంచి వేరొకరికి బదిలీ చేయటం అసాధ్యం. చిన్న ప్రయత్నంతోనే ఎవరికి వారు పొందవచ్చు. ఆ ప్రయత్నమే శ్రీ కాళీమాత పూజ. ఆ తల్లిని వేడుకొన్న వారికి నిత్య జీవితాన్ని నిర్మలత్వంతో స్వచ్ఛం చేసి మంచి శుభ ఫలితాలను ప్రాప్తింపచేస్తుంది. భక్తుల విధి విధానాలను కూడా మార్చి ఉన్నత జీవితాలను శ్రీ కాళీమాత ప్రసాదిస్తుంది. ఎలాగా అంటే, ఆ తల్లి చెంతకు చేరిన తరువాత తాము ఇదివరలో చేసిన తప్పులను తెలుసుకోవటం ప్రారంభించి సవ్యమైన మార్గాన్వేషణ చేయటం ప్రారంభిస్తారు. పాత చెడు పద్ధతులను మార్చుకుంటారు. సకల లోకాలకు తల్లి అయిన ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత భక్తులను ఆదరించి కరుణించే ధర్మమూర్తి. ఆ తల్లిని సేవించేవారు ధర్మాధర్మ విచక్షణను పొందుతారు. అధర్మాన్ని విడిచి ధర్మాన్ని ఆచరించడానికే పాటుపడతారు. ఆ మాత మంచివారిని పోషించే మాతృమూర్తి. ఆ తల్లి కరుణ ఎలా ఉంటుందంటే, తనను సేవించే వారిని మంచివారిగా మార్చుతుంది. మంచివారిగా మారిన వారిని తిరిగి పోషించే బాధ్యత తీసుకుంటుంది. అంటే ఒక్కసారి ఆ తల్లి చెంత చేరితే అన్ని విషయాలు, బాగోగులు ఆమె చూసుకుంటుంది. ఈ పలుకులు శ్రీ కాళీకృష్ణుని అనుభవపూర్వకమైనవి కావటం వలన వీటిని బంగారపు నిధులుగా భావించి భద్రపరుచుకోవచ్చు అని గ్రహించాలి.
లోకంలో విభిన్న రుచులు ఉంటాయి. అలాగే భక్తులు దేవతలను పలు రీతుల్లో ధ్యానిస్తారు, పూజిస్తారు, అర్చిస్తారు. శ్రీ కాళీమాతను సూర్యోదయానికి ముందే ప్రభాత సమయంలో సేవించటం వలన మనసుకు ఏ విధమైన వికారాలు దరి చేరవు. ఆ సమయంలో చేసే పూజలు నిగ్రహ శక్తిని ప్రసాదించి రోజంతా ఉల్లాసంగా ఉండే శక్తిని సమకూరుస్తాయి. అందువలన వారు ఎలాంటి మహత్తరమైన లేదా కష్టసాధ్యమైన కార్యాలను అయినా అనాయాసంగా చేయగలుగుతారు. దేన్ని అయినా సాధించగలమనే ఆత్మస్థైర్యం ఆ తల్లి నుంచి వారు పొందుతారు. ప్రతి పనిని వాయిదా వేసి చేసే వ్యక్తులు కూడా ఉదయకాలంలో శ్రీ వరకాళీమాతను పూజించటం వలన మనసుకు ఉన్న బద్ధకాలను తొలగించుకొని తలచిన కార్యాన్ని తక్షణం చేయాలనే అభిప్రాయాలను స్థిరపరచుకుంటారు. ఫలితంగా శుభ ఫలితాలను ఆశించిన రీతిలో పొందగలుగుతారు. సమస్త లోకాలకు తల్లి అయిన శ్రీ కాళీమాతను పూజించటం వలన వారి జీవితాలు ఆనందమయం అవుతాయి. ఈ ఆనందం అనుభవించిన వారికే తెలుస్తుంది. శాంతియుతమైన జీవితం గడిపేవారు భూలోకంలోనే స్వర్గమయ సుఖాలను పొందుతారు అనేది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారి అనుభవపూర్వకమైన వాక్కులు. వారి అనుభవంలో కూడా ప్రతి క్షణం నిజమైనని గ్రహించవచ్చు. త్రిమూర్తులకే శక్తిని ప్రసాదించిన జగన్మాత విధి వ్రాతలను కూడా మార్చి తనను నమ్మి సేవిస్తున్న సద్భక్తులకు సంతోషకరమైన జీవితాలను ప్రసాదిస్తుంది. సమస్త లోకాలలోనూ ఉన్న తల్లులు అందరికీ తల్లి అయిన శ్రీ కాళీమాత భక్తజనులను కరుణించి పోషిస్తూ ఉంటుంది అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో కాళీమాతను సేవించిన వారికి అపారమైన సత్ఫలితాలు ప్రాప్తిస్తాయని, ఆ మహాదేవిని దర్శించటం వలన కన్నులు సార్థకాలు అవుతాయని, ఆ దేవిని గురించి వినటం వలన శ్రవణములు సార్థక్యాన్ని చెందుతాయని తెలియజేస్తూ ఈ విధంగా వివరిస్తున్నారు. అమరులందరికన్నా అరసి చూచినప్పుడు అతిశాంతరూపిణి ఆదిశక్తి ఆ దేవి ఆలయ ప్రాంగణమునకును సాగిన పాదాలే సార్థకములు.
కాళి రూపములన్గంచిన భాగ్యాన
కనులకు పుణ్యము కలుగుచుండు కాళి సేవలు చేయు కరములే శ్రేష్టముల్ దేవి కీర్తన జిహ్వ దివ్యమగును. కాళి కథ విన్న కర్ణముల్ ఘనత జందు కాంక్షలందిచ్చు కాళి విగ్రహము పూజ వందనము చేయ వరకాళి వాక్కులిచ్చు సద్గురువు కాళికెవ్వరు సాటిలేరు. అమరులు అంటే మృతి లేని వారు, దేవతలు. దేవతలు అత్యంత కరుణామూర్తులు మరియు సొగసైన వారని ప్రతీతి. వారిలో అందానికి కరుణకు లోటు ఉండదు. దేవతలందరకు మరియు సమస్త లోకాలలోని జీవరాశులకు తల్లి అయిన శ్రీ కాళీమాత అంతటి శాంతమూర్తి, కరుణామూర్తి సమస్త లోకాలలోనూ ఎక్కడా లేదు. దేవ, గంధర్వ, కిన్నెర, కింపురుష మొదలైన దేవజాతులలోనూ మరే ఇతర మానవ జాతులలోనూ ఆ తల్లి అంతటి సుందర మూర్తి ఏ లోకంలోనూ ఏ కాలంలోనూ లేదు. ఆ తల్లి దేహాకృతి బహు సుందరమైనది, మనసు వెన్నకన్నా మృదువైనది. శ్రీ కాళీమాతను దర్శించడానికి రెండు కళ్ళు, ఒక జీవితం చాలవు. జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే నేత్రాలు, దృష్టి రెండూ అవసరమే. దృష్టి ఉన్నంత మాత్రాన జీవితం సార్థకం కాదు. ఆ నేత్రాలతో శ్రీ కాళీమాతను దర్శించుకోగలిగినప్పుడు అవి సార్థకత చెందుతాయి. చూపు ద్వారా ఉత్తేజం పొందే మనసు, మస్తిష్కం, శరీరంలోని గ్రంథులు, నాడులు అన్నీ పవిత్రం అవుతాయి. ఆ తల్లి రూపంలోని శక్తి నేత్రద్వయం ద్వారా శరీరంలో ప్రవేశించడం వలన దేహాంతర్భాగంలో ఉండే మలినాలు బహిర్గతమైపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. నిరంతరం ఆ తల్లిని దర్శించడం వలన దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. అలాగే ఆ దేవిని దర్శించుకోవటానికి కష్టమైన నడిచి వచ్చే పాదాలు ధన్యతను పొందుతాయి. ఆ కాళ్ళు ఎంతటి అడ్డంకులనైనా అధిగమించి ఉన్నత శిఖరాలను కూడా అనాయాసంగా అధిరోహించే శక్తిని పొందుతాయి. శ్రీ కాళీమాతను పూజించే చేతులు ఉన్నతిని పొందుతాయి. లోకంలో మానవ శరీర భాగాలలో మరే ఇతర భాగానికి లేని విశిష్టత ఒక్క చేతులకు మాత్రమే ఉన్నది. ఆ తల్లి పాదాలను తాకగలిగే అర్హత చేతులకు మాత్రమే ఉన్నది. మాతను పూలతో అలంకరించే అదృష్టం, పాదసేవకు పుష్పాలను ఆ తల్లి పాదాలపై ఉంచే భాగ్యం కేవలం చేతులకు మాత్రమే లభిస్తుంది. నిజంగా శ్రీ కాళీమాతకు అన్ని సేవలు చేయగలిగిన చేతులే చేతులు. ఆ తల్లిని భక్తితో స్పృశించే ఆ చేతులు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అలాగే శ్రీ కాళీమాతను, ఆ తల్లి వైభవాన్ని కీర్తించే నాలుక దివ్యత్వాన్ని పొందుతుంది.
మరే ఇతరమైన చెడు మాటలు రాకుండా నాలుక శుద్ధి అవుతుంది. మనస్సులో నుంచి వెలువడే ఆ తల్లి నామాల స్మరణ నాలుకపై నడయాడటం ఎంతో అదృష్టం. అదేవిధంగా ఆ తల్లిని గూర్చిన కథలు, లీలలు, మాహాత్మ్యాలు విన్న చెవులు ఘనతకు ఎక్కుతాయి. ఈ విధంగా శరీరంలోని ఇంద్రియాలు, అవయవాలు అన్నీ ఆ తల్లి సేవలో తమ వంతు పాత్రలు వహించి పుణ్యాన్ని సమకూర్చుకుంటున్నాయి. శ్రీ కాళీమాత విగ్రహాన్ని పూజిస్తే కాంక్షలు తీరతాయి. శ్రీ వరకాళీమాతకు వందనం చేస్తే మంచి వాక్కులు నోటి వెంట వెలువడతాయి. శ్రీమద్గురువైన శ్రీ కాళీమాతకు సమానమైన వారు ఎవరూ లేరు. మానవ దేహంలోని అవయవాలు భౌతిక జీవనానికి ఉపకరించేవే కాక జీవితం సార్థకం కావటానికి కూడా సహకరిస్తాయి అనే భావం ఈ పద్యంలో ఉన్నది. నడవటానికి కాళ్ళు అవసరమైతే ఆ నడక దైవ సన్నిధికి సాగితేనే సార్థకం. అలాగే కళ్ళతో మనం ఏవేవో చూస్తూ ఉంటాం, కానీ దైవప్రసాదితమైన ఆ కళ్ళతో దైవాన్ని దర్శించినప్పుడే వాటికి సార్థకం. చేతులతో ఎన్నెన్ని పనులు చేసినా అంతిమంగా ఆ చేతులతో శ్రీ కాళీమాతను పూజించినప్పుడే వాటికి సార్థకత. నాలుకతో ఎన్నెన్ని విషయాలు మాట్లాడినా ఆ మాటలు ఆ తల్లికి సంబంధించినవి అయితే ఆ నాలుక పుణ్యప్రదమవుతుంది. అలాగే చెవులతో శ్రీ కాళీమాత కథలు విన్నప్పుడే అవి ఉన్నతికి ఎక్కుతాయి. అంటే శరీర అవయవాలు సార్థకత పొందాలి అంటే ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతను తప్పనిసరిగా పూజించాలి. తద్వారా యావత్తు శరీరం పునీతం అవుతుంది. బాహ్య శరీరం, అంతర శరీరం ఏకకాలంలో స్వచ్ఛత పొందే మార్గం శ్రీ కాళీమాత స్మరణే అని శ్రీ గురు కాళీకృష్ణుల వారు అంటే గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.